చూడమ్మా, ఇప్పుడు మన రెజీనా మనకి ఇక్కడ సరళ పదాలు ఉన్నాయి. మన రెజీనా చెప్తుంది, మీరు పలకాలి. పలుకుతారా? చెప్తావా రెజీనా? చెప్పు నాయనా.
ప డ వ పడవ వ డ వడ వ స వస ప స స ప న కన న స నస ప న స పనస ప స ప స పస పస న వ న వ నవ నవ మ స న స నస నస న గ నగ ప గ పగ గం ప గంప వం గ వంగ వ నం వనం గ డ గ డ గడగడ గ స గ స గసగస పం డ డం పండడం వం గ డం వంగడం త డ తడ వ డ వడ గ డ గడ సం త సంత వం త వంత గం త వంత స గం సగం సం త సం సంతసం పం తం పంతం ఉం డ ఉండ స డ వ డం తడవడం న డ ప డం నడవడం త ల తల ల త లత స బ ల సబల బం డ బండ.
బ ల పం బలపం. బ డ గ డ బడబడ. క ల గ డ కలగడ. ల వ వం గం లవంగం. అ ర ఖ అరక. అ ల అల క ల కల. వ ల వల. క ర ఖ కరక. న ల ఖ నలక. క డ ప గడప.
కడప.
కడప. క ల ప కలప. అం డ అండ. కం డ కండ. బం డ బండ. ర కం రకం. ర సం రసం. రం పం రంపం. క ర ఖ ర కరకర.
క
గ ర గ ర గరగర. బ ర బ ర బరబర. ఆ డ గ డం అడగడం. క డ గ డం కడగడం. ఆ ల క డం అలగడం.
అలకడం.
అలగడం. ఉ క ఉక.
రైట్. ఊ క ఊ క.
క ఊ ల ఊల.
Very good.
ఊ
తం.
తం తం.
ఊతం.
ఊ గ డం ఊగడం. ఊ డ వ డం.
ఊడవడం.
ఊ ల వ ఉలవ. వ. ల. మం.
ఎం ఎం వలయం.
యం. వలయం. ఉ. త. క. డం. ఊతగం.
ఉతకడం.
ఉతకడం.
మా కాలు ఎం లయం.
ల. యం. లయం. ఉం. డ. డం. ఉండడం. ఉ. డ. క. డం. ఊకడం.
ఉడకడం.
ఉడకడం. క.
మా
మ. లం. క. కమలం. క. వ. చం. కచనం.
కవచం.
కవచం. ర. మ. రమ. మ. ర. మర. మ. నం. మణం. మం. చం. మంచం. మ. ర. క. మరక. ఆ. మ. ల. అమల. చ. ల. నం. చలనం. వ. చ. నం. వచనం. స. మ. యం. సమయం. సమయం.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పింది. మీరు కూడా ఏం చేయాలి? ఈ సరళ పదాలన్నింటినీ కూడా మీరు ఏం చేయాలా? మన రెజీనా ఎలా చెప్పిందో అలాగా మీరు కూడా చెప్పాలి. చెప్తారు మీరు కూడా? రెజీనా ఒకసారి క్లాప్ కొట్టండి. వెరీ గుడ్, బాగా చెప్పావు రెజీనా. కాకపోతే నీకు ఇక్కడ పోయిన తప్పుడు పోయినాయి కొన్ని చూడు. ఇది మా అక్షరం, మాకి మాకి చిన్న సున్నా ఉంటుంది, అంతేనా? ఇక్కడ చూడు, మాకి చిన్న సున్నా ఉందా? యాకి చూడు పెద్ద సున్నా ఉంటుంది, యాకి పెద్ద సున్నా ఉంటుంది. ఏ రెజీనా? మాకి చిన్న సున్నా ఉంటుంది, యాకి పెద్ద సున్నా ఉంటుంది. ఓకేనా? ఇది వలయం. ఓకేనా? ఓకే.